టీడీపీ కూటమి గెలుపు ఖాయమని నేడు సామాన్య ప్రజలు కూడా చెప్పుకుంటున్నారు వైఎస్ఆర్ పూర్తి నైరాశ్యంలో ఉంది మాచర్ల ఈవీఎం ధ్వంసం చేసిన ఘటన ఇందుకు నిదర్శనం అనప్రతి నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్ నేతలు ఎన్నికల రోజు ఇటువంటి ప్రయత్నాలే చేసిన కూటమి కార్యకర్తలు వారి యత్నాలను వమ్ము చేయగలరు మామిడిల పార్టీ మీద బూతులను ఆక్రమించుకొని రెగ్గింగ్ చేయాలని వైఎస్ఆర్ నేతలు ప్రయత్నించారు కానీ కూటమి కార్యకర్తలు పోలీసులు అప్రమత్తంగా వ్యవహరించడంతో వైఎస్ఆర్ ఆటలు సాగలేదు చివరి నిమిషంలో మామిడి అడలో వైడర్ బాలికతో దొంగ ఓటు వేయించిన ఘటనపై నేను అధికారులకు ఫిర్యాదు చేశారు తప్పనిసరిగా విజయం సాధిస్తుందనే అంచనాలు సామాన్య ప్రజానికం కూడా మాట్లాడుకుంటా ఉన్నారు ఇటు తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలే కాకుండా సామాన్య ప్రజానికంతో పాటు రాజకీయ విశ్లేషకులు కూడా స్పష్టంగా కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందనే నిరాశానికి లోనైన పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం మరి ఎంత నైరాశ్యం అంటే ఇవాళ మాచర్ల నియోజకవర్గంలో శాసనసభ్యులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ప్రవర్తించిన తీరు ఈవీఎంలు పగలగొట్టిన విధానం ఒక శాసనసభ్యుడు రాజ్యాంగబద్ధంగా వ్యవహరించాల్సిన శాసనసభ్యుడు ఎన్నికల ప్రక్రియలో భాగంగా పోలింగ్ జరుగుతా ఉన్న నేపథ్యంలో ఈవీఎంలను పగలగొట్టడం పోలీసులు ఇంతవరకు ఎలక్షన్ కమిషన్ సీరియస్ అయ్యే వరకు దానిపైన చర్యలు తీసుకోకపోవడం ఈ ఉన్న శాంతి భద్రతలకు అర్థం పడతా ఉన్నాయి అదేవిధంగా అనపతి నియోజకవర్గంలో కూడా అనేక చోట్ల కొన్ని సంఘటనలు జరిగినాయి ముఖ్యంగా గొల్లల మావోయాడులో నూట తొంభై ఆరు నూట తొంభై ఏడు నూట తొంభై ఎనిమిది బూత్లో ఆ బూత్ని క్యాప్చర్ చేయాలి ఆ బూత్లో రిగ్గింగ్ చేయాలని గొల్లల మావోయాడు పార్టీ మీద చాలా ప్రయత్నం చేయడం దాన్ని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూటమి కార్యకర్తలు సమర్థవంతంగా ఎదుర్కోవడం ఉదయం పూట దాదాపుగా రెండు గంటల పాటు నేను అక్కడే సమయం వెచ్చించడం అదేవిధంగా పోలీసులు కూడా సమయస్ఫూర్తితో వ్యవహరించడంతో అక్కడ రిగింగ్ నిరోధించిన ఆఖరి నిమిషంలో ఒక మైనర్ బ్యాలిక చేత దొంగ ఓటు వేయించడం అనేది గమనార్హం దానిపైన ఇప్పటికే నేను రిటర్నింగ్ అధికారి గారికి కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చాను ఇంతవరకు ఏమి చర్యలు తీసుకున్నారో నాకైతే స్పష్టంగా తెలియదు అదేవిధంగా కొమరపాలెం ఎక్కువల మండలం కొమరపాలెం గ్రామంలో పోలింగ్ ప్రక్రియ పూర్తయ్యి ఈవీఎంలు తరలింపు కార్యక్రమం ఇంకా జరగకుండా పోలింగ్ బూతులు ఎదురుగా ఎన్నికల నియమావళిని ఉల్లంఘించి అక్కడ బర్త్డే పార్టీలు సెలబ్రేషన్స్ రాత్రి తొమ్మిది గంటలకు చేసుకోవడం జరిగింది ఎవరైతే కొవ్వూరు సత్యనారాయణ రెడ్డి అనే ఒక వ్యక్తి ఆ గ్రామంలో ఉన్నారో ఆ వ్యక్తి ఆ దూరంలో అక్కడ బర్త్డే సెలబ్రేషన్ చేశారు అంటే పోలింగ్ బూత్ కి దాదాపుగా వంద మీటర్ల దూరంలో ఎవరు ఉండకూడదు అని అదే విధంగా నూట నలభై నాలుగు సెక్షన్ అమల్లో ఉన్న పరిస్థితుల్లో పెద్ద ఎత్తున గుమ్గుడి ఈవీఎం పోలింగ్ బూత్ లో ఉండంగానే అక్కడ చేయడం అనేది